మాలేయి మాలేయి అందాల స్వామి అయ్యప్ప స్వామి మాలేయి స్వామి మాలేయి మాలేయి అయ్యప్ప స్వామి శబరి కొండెక్కి పోదాము స్వామి. శరణమంటూ వేడు నువ్వు శరణు అంటూ పాడు, కొండనెక్కి మొక్కు ఆ మెట్టు మెట్టు ఎక్కు, మండలము దీక్ష చేసి ఎక్కవయ్య స్వామి, ఆ మొక్కు తీర్చు వరమే ఇక దక్కెనయ్య స్వామి. పందళ రాజా విల్లాలి వీరా శ్రీధర్మశాస్త్రా నీవే, కాపాడవయ్యా రక్షించవయ్యా ఆదుకోవయ్యా దేవా. పందళ రాజా విల్లాలి వీరా శ్రీధర్మశాస్త్రా నీవే.
మార్గబంధువే మమ హృదయవాసనే సర్వాంతర్యామియే సర్వలోక రక్షకనే అష్ట ఐశ్వర్య సిద్ధి భోగనే పుత్ర ధర్మ శాస్త్రాలే మాయల వేల్పువే అభిషేక ప్రియనే అలంకార ప్రియనే జ్యోతి స్వరూపనే మకర జ్యోతి ఓం శ్రీ హరిహరస్తం ఆనందం అయ్యప్ప స్వామి స్వామి శరణం. పద్దెనిమిది మెట్ల వెలసి అపర శబరిమలగా పేరుగాంచిన కొత్తగూడెం రైతుల శ్రీ వర్మ గతంలో మండల పూజ సందర్భంగా లోక కళ్యాణార్థం ఈరోజు అనగా తొమ్మిది డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం పది గంటలకు అభిషేక ప్రియుడు అయ్యప్ప స్వామికి సప్త పుణ్యనదులు గంగా, గోదావరి, కృష్ణ, పెన్న, పంబ, శబరి, ప్రాణహిత మరియు సముద్ర జలంతో అయ్యప్ప స్వామికి అభిషేకం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు, అయ్యప్ప స్వామి దీక్షభలు, భవానీ మాత దీక్షభలు, ఆంజనేయ స్వామి దీక్షభలు, మాతలు, పిల్లలు, పెద్దలు చాలా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వారందరూ కూడా అయ్యప్ప స్వామి అష్ట ఐశ్వర్య ఆయురారోగ్య భోగ భాగ్యాలు ప్రసాదించాలని, భారతదేశం పాడి పంటలతో సుభిక్షంగా వర్ధిల్లాలని మనసారా స్వామి మార్గ బంధువే మమ వాసనే సర్వాంతర్యామి సర్వలోక రక్షకనే ధర్మ శాస్త్రాలే స్వామి అష్ట ఐశ్వర్య సిద్ధి భోగనే స్వామి పరివర్తాంబడి పరివర్తాంబడికి అధిపతి అభిషేక ప్రియనే అలంకార ప్రియనే జ్యోతి స్వరూపనే మకర జ్యోతి ఓం శ్రీ హరిహరస్వం ఆనందం అయ్యప్ప స్వామి.